Guntur మొత్తానికి ఉన్నటువంటి ట్రాఫిక్ ఇష్యూస్ మీద ట్రాన్స్పోర్టేషన్ ఇష్యూస్ రెండింటిని డిస్కస్ చేసాం. ఒకటి ట్రాఫిక్ ఇష్యూ ఏంటంటే శంకర విలాస్ బ్రిడ్జి కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవబోతుంది కాబట్టి ట్రాఫిక్ డైవర్షన్స్ ఎక్కడెక్కడ ఇష్యూస్ ఉన్నాయి అన్ని కోఆర్డినేషన్ మీద ఒకటి చేసాము. ప్రజలందరూ కూడా బస్సెస్ అడిగారు. ప్రాబ్లం ఏమైందంటే మనకి ఎప్పుడో ఉన్నప్పుడు సిటీ లిమిట్స్ ఒక విధంగా డిఫైన్ చేసాం, సిటీ బాగా ఎక్స్పాండ్ అయిపోయింది. సో మేమందరం కలిపి నిర్ణయించింది సిటీ లిమిట్స్ ని ప్రాపర్ గా కొత్త ఇప్పుడున్న దానికి తగ్గట్టుగా రీడిఫైన్ చేయటం చేసి ఎగ్జిస్టింగ్ రూట్స్ ని ఎక్కడ వరకు ఎక్స్టెండ్ చేయటం ప్రైవేట్ బస్సెస్ ఒకటి నంబర్ 1. రెండోది కొత్త రోడ్స్ చాలా వచ్చినాయి, కొత్త రూట్స్ వచ్చినాయి, వీటన్నిటిలో కూడా బస్సెస్ ని అలౌ చేయటం అనేది రెండోది. ఈ కొత్త బస్సులు ఏవైతే రాబోతున్నాయో వీటన్నిటిని ఎలక్ట్రిక్ బస్సులుగా తీసుకురావాలనేది. కాకపోతే ఆ బస్సు యజమానులు అందరూ కాస్ట్ బాగా ఎక్కువ అవుతుంది అంటున్నారు. సో రెండింటికి cost estimation, diesel petrol cost saving అవటం వల్ల రెండింటిని అసెస్ చేసి దాన్ని ఎలా ముందుకు వెళ్ళాలనేది మూడో పాయింట్. నాలుగోది, ఈ బస్సులన్నీ కూడా సిటీలో ట్రాఫిక్ ని బ్లాక్ చేయకుండా డిఫైన్డ్ లొకేషన్స్ ని ఐడెంటిఫై చేయటం. ఈ నాలుగు ఇష్యూస్ మీద అందరం కూర్చొని మాట్లాడాం.